ఆదిలో దేవుడు ఆకాశమును మరియు భూమిని సృష్టించాడు. భూమి మట్టితో మొదటి మనిషిని ఆదామును రూపొందించాడు. ఆ తరువాత దేవుడు ఆదామును ఒక ఉద్యానవనంలో ఉంచాడు. అది ఏదెనుది తోట. అందులో రంగుల రకరకాల చెట్లు, తేటగా ప్రవహించే నదులు, ఎన్నో జంతువులు ఉన్నవి. కాని ఆదాము ఒంటరిగా ఉన్నాడని చూసి దేవుడు అతని ప్రక్కటి ఎముక నుండి ఒక దానిని తీసుకుని అందమైన రూపంతో హవ్వను సృష్టించాడు. ఆదాముతో కలిసి ఆమె తోటలో సుఖంగా జీవించసాగింది. తోటలోని అన్నిటిని వారు ఆనందించవచ్చని దేవుడు అనుమతిచ్చాడు. కాని ఒక్క చెట్టు తప్ప. ఆ చెట్టు పేరు మంచి చెడు తెలిసే జ్ఞానవృక్షం. దేవుడు వారిని హెచ్చరించాడు. ఈ చెట్టులోని ఫలాన్ని తింటే మీరు మరణిస్తారు. ఒకరోజు ఒక కపటమైన పాము హవ్వ దగ్గరకు వచ్చి ఇలా అడిగింది. మీరు తోటలోని ఏ చెట్టుఫలాన్ని తినకూడదని దేవుడు నిజంగా చెప్పాడా? అది మాయతో చెప్పింది. మీరు మరణించరు. మీరు దాన్ని తింటే దేవునిలా మంచి చెడు తెలిసే జ్ఞానం వస్తుంది. హవ్వ ఆ ఫలాన్ని తింది. ఆ తరువాత ఆమె ఆదాముకు కూడా ఇచ్చింది. అతను తినేశాడు. వెంటనే వారి దృష్టికి వారు నగ్నంగా ఉన్నారని తెలిసి వారు గులకరెక్కలతో తమను కప్పుకున్నారు. అవమాన భావన వారిలో కలిగింది. దేవుడు వారిని పిలిచాడు. అప్పుడు ఆదాము హవ్వ వల్లే చేశానని చెప్పాడు. హవ్వ పాము మోసగించింది అన్నది. దేవుడు తీర్పు చెప్పాడు. ఓ పాము బొద్దుగా నేలమీద పాకేలా శపించబడింది. హవ్వకు ప్రసవ సమయంలో వేదన ఉంటుందని చెప్పాడు. ఆదాముకు భూమిని సాగుచేయడం కోసం శ్రమించాల్సి ఉంటుందని చెప్పాడు. ఓ వారు జీవవృక్షాన్ని తినకుండా ఉండేందుకు ఏదేను తోట నుండి వెలివేయబడ్డారు. అయినా వారి పతనంలో దేవుని ప్రేమ తగ్గలేదు. ఆయన ఇప్పటికే ఒక విమోచన యోజనను ప్రారంభించాడు. అది భవిష్యత్తులో మనుషులకు ఆశ మరియు పునరుద్ధరణను ఇవ్వబోతోంది.